నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ప్రభుత్వం పైన విషం చిమ్మడమే పనిగా పెట్టుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ప్రభుత్వం ఒక పక్కన గడిచిన 5 ఏళ్లలో జరిగినటువంటి అనర్థాలు కావచ్చు, లేదంటే కనుక పూర్తిగా ఏదైతే విధ్వంసం జరిగిందో దాన్ని పూర్తిగా ఇప్పుడు ఆ విధ్వంసాన్ని కూడా భర్తీ చేస్తూ వాటితో పాటుగా అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటినీ కూడా జోడెద్దుల బండిగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు కూటమి ప్రభుత్వం చేస్తుంటే, మరి ప్రభుత్వం పైన వైసీపీ చేస్తున్నటువంటి ఈ ప్రచారాలు ఎందుకు, అసలు దీని వెనకాతల వాళ్ళ ఉద్దేశాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా గారు ఉన్నారు. సీమరాజా గారు నమస్తే.
అయ్యా నమస్తే సతీష్ గారు.
గడిచిన 5 ఏళ్ల మీ పాలన మీకు తెలిసిందే. మరి విధ్వంసాలు సృష్టించారు, ఎక్కడికక్కడ కూల్చివేతలతోటి మీ పరిపాలనని ప్రారంభించి.
రక్తపు మడుగుల్లో మీరు తప్పయా, మీరు సీనియర్ జర్నలిస్టులుగా చాలా నుంచి మాకు సుపరిచితం. ప్రజావేదిక కూల్చివేతలతో మొదలైనటువంటి మా యొక్క ప్రభుత్వ పనితీరు అనేది మీరు యాడ్ చేసుకోండి.
అయితే ఇక్కడ ప్రధానంగా మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూటమి ప్రభుత్వం మీద వరుసగా విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నారు. దేనికి?
మేమేం మింగలేక కదా, మా ప్రభుత్వం సొంత చిన్నాయన్ను చంపినటువంటి వ్యక్తిని నేను అధికారంలోకి వచ్చితే ప్రస్తుతం ఉన్నటువంటి టీడీపీ అధికారం, టీడీపీ ప్రభుత్వం మీద మాకు ఎటువంటి సేవ లేదు, ఎటువంటి నమ్మకం లేదు అని మా జగనన్న చెప్పినట్టు మాట వాస్తవా కాదా అని చెప్పాడు. రెండోది ఏంది, నేను సిఐడి ఎంక్వైరీ, నేను ఆంధ్రాలో ఉండేటువంటి పోలీసు వ్యవస్థను కూడా నమ్మను, సిబిఐ ఎంక్వైరీ ఇచ్చి చిన్నాయనకు ఎవడైతే వేశాడో తను ఏ ఇబ్బంది ఎవడో ఎవడైతే వేసాడో 5 ఏళ్ళు ఏడ వేసుకున్నాడో మనకు తెలియదు, అన్నకి వేసారా లేదంటే అన్నకి ఎవరు వెనకలు వేసారా మనకు తెలియదు. కానీ ఎవడైతే వేసినాడో వాడిని తప్పకుండా వచ్చి కటకటాల వెనక నిలబెడతా ఉన్నట్టు మాట వాస్తవం. మీ ప్రేక్షకులకు తెలుసు, మీ ఛానల్లో ఉండేటువంటి ప్రేక్షక మహాశయులు అందరూ కూడా చూసే ఉంటారు. సో ఇంత చేసినప్పుడు రాష్ట్ర ప్రజానికం ఏమి లేదు సతీష్ గారు ఉంటారా? అంత అవలేగా ఉంటారా? అంత తెలుగు పని చేయకుండా ఉంటుందా?
మీకు ఒక మాట చెప్పాలంటే, నిన్న అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలోని ఫార్మా సెజ్లో ఒక ఘటన జరిగింది. అది చాలా బాధాకరం. అందులో 17 మంది మృతి చెందారు,
మా గవర్నమెంట్లో ఎంతమంది చేశారు?
36 మంది క్షతగాత్రులైనారు.
మా
అయితే ప్రభుత్వం వెంటనే స్పందించి ₹1 కోటి నష్టపరిహారం ఎవరైతే మృతుల కుటుంబాలు ఉన్నాయో, లేదు ఈ రోజున కూటమి ప్రభుత్వం
గవర్నమెంట్లోనా? ఓట మాకెందుకు సంబంధం? మా గవర్నమెంట్లో ఏమన్నా ఉంటే చెప్పి చేస్తాం. మా గవర్నమెంట్లో భలే ఓడి సతీష్ అన్న, మా గవర్నమెంట్లో స్నానం చేస్తాను దిక్కులేదు, అర్థమైందా? ఇల్లందుకు గ్యాస్ కంట బొక్క అంట భూషాణం అంట ఏం అవసరం మాకు? మాకెందుకు అసలు? మా ఓడు ఏడ శవం కనపడితే ఆడికి పోయి దాన్ని న్యూట్రలైజ్ చేసుకుని దాన్ని ఇది చేయాలనేటువంటి లక్ష్యంతోనే ముందుకు పోతాడు. Point number 1. Point number 2, మేమేదో ఇచ్చాము, మేమేదో ఇస్తాం, మేమేదో పొడుచ్చాము అని చెప్పి ఇంకోటి అంటాడు. ఏముండదు. నాయన చచ్చిపోతే ఎంతమందినో పరామర్శించాను, ఇటు చావచ్చుగా. మా వాడి ఇంట్లో ఎవరన్నా చచ్చే, ఓకే, మా వాడి ఇంట్లో ఎవరన్నా చచ్చారా పని? మరి ఎందుకండి ఇలాగా మాటలు సతీష్ గారు?
ఆ రోజున ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు దాన్ని కేవలం రాజకీయ లబ్ధికి మాత్రమే వాడుకున్న మాట వాస్తవమా కాదా?
అవునండి, వాస్తవం.
మరి ఈ
అప్పటి మా ప్రభుత్వం. ఈ రోజున ఇంకేమైనా మారుతాం సార్. మాకప్పుడు మేము అధికారంలో ఉన్నాయా? ఎల్జీ వాళ్ళ కాడి నుంచి కొన్ని కోటాను కోట్ల రూపాయలు మా వాడు దొబ్బిన మాట వాస్తవం. దొబ్బి యలహంక ప్యాలెస్ పక్కనే ఇంకొద్దిగా ఇంకో 3 ఎకరాలు కొన్నాడు. ఏంటంటే ఇప్పుడు అయితే ఏం పెరుగుతారా? ఏమయ్యా ఏం చేస్తావు? ఏంటంట అయితే ఏంది అంటున్నా.
రోజున అక్కడికే బొత్స గారు వెళ్ళి ముఖ్యమంత్రి ఒక పక్కన పరామర్శ చేస్తూ ఉంటే ప్రభుత్వం ఇక్కడికి రాలేదు అంటూ ఆయన మాట్లాడడాన్ని ఎలా చూస్తారు మరి?
ఈడేం మాట్లాడతాడో ప్రజలకు తెలియదు, ప్రజలేం మాట్లాడతాడో వీడికి అర్థం కాదు అంటాడు. ఎందుకు ఈ బతుకులు? సొంత తండ్రి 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 లాంటి వాడు అంటాడు. మరి నేను ఎవడురా అంటే అది విజయమ్మ. ఎందుకు ఈ బాధలన్నీ? నేను గతంలో కూడా నా సీమరాజా మీడియాలో తండ్రి లాంటోడు అంటాడే అంటే నేను ఎవరు సీమరాజా అనింది. గతంలో సతీష్ గారు మిమ్మల్ని కూడా నేను అప్రోచ్ అయినా, ఎందుకంటే మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు కాబట్టి. సతీష్ గారు ఏందండి ఈ పరిస్థితి, ఏంది కథ, ఈ మెహర్బానీ ఏంది అంటే, సార్ కొద్దిగా ఆడైతే చేసిన మాట అయితే వాస్తవేను, బట్ మళ్ళా మీ ప్రభుత్వం అధికారం, మీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే శ్రీకాకుళం వైజాగ్ మొత్తం తయారు సార్ అని చెప్పి చెప్పిన మాట వాస్తవం. నీకు కూడా ఏమన్నా కావాలంటే ఇంత ఇంత ఇచ్చామన్నా కూడా నువ్వేమన్నావు, నువ్వు దానికి యాక్సెప్ట్ చేయలే. సిన్సియర్గా ఉండేటువంటి జర్నలిస్ట్ కాబట్టి చెప్తున్నా ఆయన నీకు. సిన్సియర్గా ఉండవు కాబట్టి నీ ఎదురు నేను కూర్చో ఉంటా, డెకాయిట్ల కాడ నేను కూర్చుంటా. ఓడు నేను డెకాయిట్ అయినప్పుడు ఇద్దరు కూర్చుంటే సన్యాసి సన్యాసి రాసుకుంటే ఏం రాలుతుందయా? బుడిది రాలుతుంది. సో ఈడు ఒక డెకాయిట్, ఎవరు బొత్స సత్యనారాయణ, ఈడు ఒక మా వాడు పెద్ద ఇంకా పెద్ద డెకాయిట్ కదా. ఏం చేస్తాం వద్దా స్వామి.
ఇక్కడ ఇంకొక ప్రశ్న, 5 ఏళ్లు పారదర్శకమైనటువంటి పరిపాలన అందించామని జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటున్నాడు. అసలు నా పాలనలో ఎక్కడా అవినీతికి ఆస్కారం లేదు అన్నాడు. మరి జిఏడిలో ప్రోటోకాల్ వెహికల్స్ దాని సంగతి ఏం చెప్తారు?
సార్ ఇప్పుడు నాకు సతీష్ గారు మీ ఛానల్ ముఖంగా చెప్తున్నా, నాకు కూడా కొద్దిగా సెక్యూరిటీ అవసరం ఉంది. ఎందుకంటే నేను అన్న అభిమానించేటువంటి వ్యక్తిని ఏ విధంగా అభిమానించా, రే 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 నిల్లివాయ్ తీ మొద్దేసి నీళ్ళు ఇచ్చేద్ది తీరా. ఏం సతీష్ గారు మీరు కనీసం వాటర్ కూడా ఇవ్వరా?
నాకు కూడా కొద్దిగా సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటున్నమాట వాస్తవం. 980 మంది సెక్యూరిటీ ఎందుకయ్యా? 86 దేనికి? సావు సావయ్యా, అమరజీవిగా చచ్చిపో. ఎందుకు? ఏమవుతుంది? నేను అడిగినానా సెక్యూరిటీని? ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వాన్ని అయితేనేమి, మా జగనన్న గవర్నమెంట్లో అయితేనేమి నేను అడిగినానా? సెక్యూరిటీ అంటాడు, పోళ్ళు వేసుకుంటాడు, ఇంటి మీద ఎంత అండి అయ్యి ఏమవసరం అండి? దేనికండి? ఏమవుతా సార్ సతీష్ గారు, ఏమైతా సార్? చచ్చిపోతే ఒకరోజే కదా, అమర్జీవిగా చచ్చిపో. ఎందుకో ఈ భయభ్రాంతులుగా గురైపోయి బతకాల్సిన పని అయితే నాకు లేదు. నేనైతే ఆ బతుకు బతకను సార్.
నాకు అవినీతి అంటే ఏంటో తెలియదు అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి జిఐడి ప్రోటోకాల్లో వెహికల్స్ ఏంటి, ఎగ్ పఫ్ఫులకి 3 కోట్లు ఏంటి, ఎలకలకి కోటి రూపాయలు ఏంటి?
మరి 16 నెలలు జైలు ఎందుకున్నాడు సార్? సతీష్ గారు, ఇటువంటి అవలే ప్రశ్నలు నన్ను అడగొద్దు, నీకు మర్యాద ఉండదు. నేను ఏదో మర్యాద ఉండి కూర్చున్నా, నీకు నాకు సెలవు.